ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పంతొమ్మిది, మొదటి భాగం. పవిత్రమూర్తికి ప్రణామాలు. అశబ్దమస్పర్శ మరూపమన్వయం తథారసం నిత్యసుగంధవచ్చయత్ అనామగోత్రం మమరూపమీదృశం భజస్వ నిత్యం పవనాత్మజత్వం. దృశిస్వరూపం గగనోపమం పరం సకృదిద్భాతం త్వజమేకమక్షరం. అలేపకం సర్వగతం యదద్వయం తదేవ చాహం సకలం విముక్త ఓం. దృశి స్తు శుద్ధోహ మవిక్రయాత్మకో నమేస్తి కించిద్విషయ స్వభావతః. పురస్థిరశ్చోర్ధ్వ మధశ్చ సర్వతా సుపూర్ణభూమాహమితీయ భావయ. అజోమరశ్చైవ తథా జరో మృతః స్వయం ప్రభ సర్వగతోహమవ్యయః. న కారణం కార్యమతీత్య నిర్మల సదైవ తృప్తోహమితీహ భావయ. జీవన్ముక్తపదం త్యక్త్వా స్వదేహే కాలసాత్కృతే విసత్యదేహముక్తత్వం పవనో సందతామివ తదేతదృచాంభ్యుక్తం తద్విష్ణో పరమం పదం. సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం స సమింధతే విష్ణోర్న్యత్ పరమం పదం. ఓం సత్యమిత్యుపనిషత్. ముక్తికోపనిషత్. ఉపనిషత్తుల్లోని ఈ రెండు మంత్రశ్లోకాలు ఎంతో ముఖ్యమైనవిగా గ్రహించాలి. ఇవి ఎంతో సుప్రసిద్ధమైన ముక్తికోపనిషత్తులోనివి. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు తన ప్రియభక్తుడైన హనుమకు బోధించిన అద్వితీయమైన ముక్తికోపనిషత్తులో ఈ శ్లోకాలున్నాయి. ఇదే కాదు, ఉపనిషత్తుల్లోని ప్రతి శ్లోకము ఒక మంత్రమే. ప్రతి ఉపనిషత్తు ఎంతో ముఖ్యమైనది. అందులోనూ ఉపనిషత్తుల్లోకి చివరిది, నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో ఆఖరుది ముక్తికోపనిషత్తు. ఇదెంతో విశిష్టమైనది. అందులోని పై శ్లోకాలు రెండూ ఆ ఉపనిషత్తు చివరిలో ఉన్నవే. అంటే మొత్తంగా ఉపనిషత్తుల సారాంశాన్ని, ఆ ఉపనిషత్తుల ద్వారా భగవంతుడు మనకిచ్చే భగవత్ సందేశాన్ని చివరిలోని ఈ రెండు శ్లోకాలు ఎంతో స్పష్టంగా వివరిస్తున్నాయి. శ్రీ ఆంజనేయ స్వామివారు తన సందేహాలను తీర్చవలసిందిగా తన దైవమైన ఆ శ్రీరామచంద్రుని అడుగుతూ, స్వామి, జీవన్ముక్తి అంటే ఏమిటి? విదేహముక్తి అంటే ఏమిటి? ఈ రెండు ముక్తులకు ప్రమాణమేది? అవి ఏ రీతిగా సిద్ధిస్తాయి? అవి సిద్ధించినందువలన కలుగు ప్రయోజనమేమిటి అని అడిగినప్పుడు ఆ శ్రీరామచంద్రుడు ముక్తికోపనిషత్తు ద్వారా ఇలా వివరించారు. ఆ ఉపనిషత్తులో ఉన్న వివరాలు ఇవి.
అన్ని బంధముల నుండి విముక్తుడగుటయే జీవన్ముక్తి. కుండ పగిలిన వెంటనే కుండలోని ఆకాశము మహాకాశముగా ఉన్న రీతిగా ప్రారబ్ధము నశించిన వెంటనే ప్రాప్తించేది విదేహముక్తి. ఈ రెండు ముక్తులకు ఈ నూట ఎనిమిది ఉపనిషత్తులే ప్రమాణము. అన్ని దుఃఖములు తొలగిపోయి నిత్యానందము లభించుటే వీటి వల్ల ప్రయోజనము అని స్పష్టంగా తెలియపరుస్తారు. అంతేకాదు, ఈ ఉపనిషత్తుల ద్వారా బ్రహ్మతత్వం, ఆత్మతత్వం, భగవత్తత్వం వీటి వైశిష్ట్యాలను తెలియజేస్తూ కేవలం బహుశాస్త్రములను వల్లించుట వల్లనో మననం చేయడం వల్లనో ఎలాంటి ప్రయోజనం లేదు. అంతఃకరణంలో ఆత్మజ్యోతిని ప్రయత్నపూర్వకంగా అన్వేషించాలి. అలా ఏ మానవుడు స్వయంగా దర్శనాదర్శన లోకములను వదిలిపెట్టి కేవలం పరమాత్మ రూపంలో ఉంటాడో అతడు బ్రహ్మవేత్తయే కాదు, స్వయంగా బ్రహ్మే అవుతాడు అని శ్రీరామచంద్రుడు స్పష్టం చేస్తారు. వేదాలను, సకల శాస్త్రాలను పఠించినప్పటికీ అలాంటి అనుభవం లేనిదే గరిటె వంటకం యొక్క రుచిని తెలుసుకొనలేని రీతిగా మానవుడు ఆ పరబ్రహ్మతత్వమును తెలుసుకోలేడు. తన దేహమునందలి దుర్వాసన చేత వైరాగ్యము పొందని మానవునకు ఇతర వైరాగ్యం కలిగించేందుకు ఇంకా ఏమి ఉపదేశించాలి? దేహము అత్యంత మలినమై ఉన్నది. దేహియగు ఆత్మ మాత్రమే అత్యంత నిర్మలమై ఉన్నది. దేహాత్మల యొక్క అంతరాన్ని బాగా తెలుసుకున్న వారికి శౌచముతో ప్రయోజనం ఏముంటుంది? అందువల్ల ముందుగా అన్ని రకాలైన వాసనలు వదిలిపెట్టాలి. వాసనాక్షయమే మోక్షం. అంతేకాదు, మోక్షమును గూర్చిన వాంఛలను కూడా విడిచిపెట్టాలి. అన్నిటినీ పరిత్యజించాలి. మైత్రి, కరుణ మున్నగు పవిత్రమైన వాసనలను మాత్రమే గ్రహించి పవిత్రునిగా మారాలి. ఆ పిమ్మట వాటిని కూడా వదిలి వాటితోనే వ్యవహరిస్తున్నప్పటికీ లోపల శాంతుడవై సర్వత్రా సమానమైన స్నేహం కలవాడవై ఉండాలి. అటు పిమ్మట మనోబుద్ధి సమన్వితమైన దానిని కూడా పరిత్యజించి శేషించి ఉన్న నా యందు అంటే ఆత్మయందు స్థిరముగా ఆసీనులు కావాలి అంటూ ఆత్మను భగవంతునిలో లయం చేసేవారు ఎలా ఉండాలో ఆ ఉపనిషత్తులో తెలియజేశారు. చివరలో వచ్చిన అశబ్దమస్పర్శ అనే పై శ్లోకానికి అర్థమేమిటంటే, భగవంతుని తత్వం ఎలా ఉంటుందో, ఆ భగవంతుని ఎలా భావన చేయాలో ఆ శ్లోకంలో భగవానుడు ఇలా వివరించారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధరహితమై అవ్యయమై నామగోత్రవర్జితమైన నాయీ స్వరూపమును నిత్యము భజింపుము. దృక్ స్వరూపమైనదియు, ఆకాశ సదృశమైనదియు, పరమైనదియు, సదా ప్రకాశ స్వరూపమైనదియు, జన్మరహితమైనదియు, ఏకమైనదియు, నాశనరహితమైనదియు, అసంగమైనదియు, సర్వవ్యాపకమైనదియు, అద్వయమైనదియు, విముక్తమైనదియు, సర్వప్రపంచమున వ్యాపించి ఉన్నదియు, ప్రణవస్వరూపమును అగు పరబ్రహ్మతత్వమే నేనుగా తెలియుము.
నేను జ్ఞానస్వరూపుడను, పరిశుద్ధుడను, వికారక్రియారహితుడను. స్వభావముగా నాకు ఏ విషయమూ లేదు. అంతటా నేనే సంపూర్ణ పరబ్రహ్మగా నిండి వ్యాపించి ఉన్నానని భావన చేయుము అని స్పష్టంగా పేర్కొన్నారు శ్రీరామచంద్రులు. అదేవిధంగా చివరి శ్లోకమైన అజో మరశ్చైవ అనే శ్లోకం ద్వారా ఆ పరమాత్మ ఇలా చెప్తున్నారు. నేను అజుడను, అమరుడను, అదే రీతిగా అజరుడను, అమృతుడను, స్వయం ప్రకాశకుడను, సర్వగతుడను, అవ్యయుడను, కారణరహితుడను, కార్యమునకు మించి ఉన్న నిర్మలుడను, సర్వదా సంతృప్తుడను. ఈ రీతిగా ఇక్కడ భావన చేయుము. తన దేహము కాలధర్మమును పొందగా జీవుడు జీవన్ముక్త పదమును త్యజించి వాయువు వీచి వీచి చివరిలో స్తంభించి ఉన్న రీతిగా విదేహముక్త స్థితిని అనుభవించుచున్నాడు. ఈ విషయం సర్వము రుక్కు ద్వారా చెప్పి ఉన్నది. అదేవిధంగా మోక్షము లేదా ఆత్మ సంబంధిత విషయాలను గురించి యాజ్ఞవల్కుడు జనకునికి చెప్పిన విషయాలన్నీ బృహదారణ్యకోపనిషత్తు ఇలా వివరిస్తోంది. ఎప్పుడైతే జీవాత్మ నిర్బలమైపోయి మూర్ఛకు లోనవుతుందో అప్పుడు శరీరగతమైన ప్రాణములన్నీ నిశ్చేషితమైపోతాయి. ఆ ప్రాణముల తేజాంశమును ఏకత్రితం చేసి హృదయం వైపు నడిపిస్తాయి. ఎప్పుడైతే అవి కళ్లకు చేరుకుని కళ్ళు నిస్తేజమగునో అప్పుడు చేతనావస్థ యొక్క సామర్థ్యము సమాప్తమగును. ఈ రకంగా శరీరస్థ ప్రాణము జీవాత్మలో ఏకీకృతం కావడం వల్ల చూడడం ఆగిపోతుంది. ఇదే రీతిలో ఘ్రాణేంద్రియము, వాకేంద్రియము, రసనేంద్రియము, కర్ణేంద్రియము, చర్మము, మనస్సు, బుద్ధి అన్నియును ఆత్మలో కలిసిపోయి బయటకు వెళ్తాయి. ఆ స్థితిలో జీవుడు చూడలేడు, వినలేడు, ఆఘ్రాణించలేడు, మాట్లాడలేడు, స్పర్శించలేడు, మననం చేయలేడు, ఏమీ తెలుసుకోలేడు. ఆ సమయంలో హృదయాగ్రభాగం దేదీప్యమానమై ప్రాణం నేత్రముల నుంచి, మస్తిష్కం నుండి లేదా శరీరంలోని ఏ అవయవం నుండైనా బయల్పడవచ్చును. అప్పుడు ఇంద్రియములన్నీయు ఆ ప్రాణమును అనుసరించును. అదే సమయంలో ఆత్మ తన విశిష్టమైన జ్ఞాన సంపదతో విశిష్టమైన ప్రవేశమునకు గమనం చేయును. దానితో పాటు తత్సంబంధిత విద్య, కర్మలు, ప్రజ్ఞ వగైరాలన్నీ వెంట ఉండును. గడ్డిపోచపై నడుచు కీటకము దాని అంచు నుంచి మరొక గడ్డిపోచ మీదకు వెళ్ళునట్లుగా ఆత్మ కూడా వర్తమాన శరీరమును వదిలి నవీన దేహమును ఆశ్రయించును. అందుకే ఈ ఆత్మ బ్రహ్మమయమైనది, విజ్ఞానమయమైనది, మనోమయమైనది, ప్రాణమయమైనది, నేత్రమయమైనది, శ్రోత్రమయమైనది, పృథ్వీమయమైనది, జలమయమైనది, వాయుమయమైనది, ఆకాశమయమైనది. ఇది ప్రత్యక్షమైనది, పరోక్షమైనది. ఇది ఏ రకమైన కర్మలు మరియు ఆచరణ ఉండునో అదే రకమైన భావనలు కలిగి ఉండును.
శుభకార్యములు చేయుట వలన శుభములు, పాపకృత్యముల వలన పాపములు కలుగును, కర్మానుసారమే ఫలప్రాప్తి కలుగును అంటూ ఆత్మస్వరూపాన్ని అత్యద్భుతంగా వర్ణిస్తున్నది ఆ ఉపనిషత్తు. ఎప్పుడైతే హృదయంలో ఉన్న సమస్త కోరికలు సమాప్తమగునో అప్పుడు ఆ పురుషుడు అమృతతుల్యుడై అవినాశి అయి బ్రహ్మను ప్రాప్తించుకొనును. ఏ రకంగా పుట్ట వెలుపల పాము యొక్క శరీరం అచేతనంగా పడి ఉన్నప్పటికీ ఆ పాము పుట్టలో ఏ విధంగా భద్రంగా ఉంటుందో అదేవిధంగా తన మృత శరీరం అక్కడ పడి ఉన్నప్పటికీ ఆ పురుషుడు మాత్రం జీవన్ముక్తుడై బ్రహ్మ తేజయుక్తంగా శరీరం లేకుండానే ఉండగలడు. బ్రహ్మవేత్తలైన వారు ఇహలోకంలోనే ముక్తిని ప్రాప్తించుకొందురు. శరీరమును త్యాగం చేసిన తర్వాత అదే మార్గములో వారు స్వర్గలోకమునకు చేరుకుందురు. విముక్తి స్థితిలో ఉన్నవారు మాత్రము స్వర్గలోకమును దాటి బ్రహ్మలోకమునకు అనగా ఊర్ధ్వలోకములకు చేరుకుందురు అని ఆ ఉపనిషత్ పేర్కొంటోంది. అదేవిధంగా ఆత్మను ఆ పరమాత్మలో లీనం చేసే బ్రహ్మవేత్తలైన యోగులు, మహర్షులు నేరుగా తమ కళ్ళతో సూర్యచంద్రులను, నక్షత్రాలను చూచినట్లుగానే ఆకాశంలో కొలువై ఉన్న ఆ శ్రీమన్నారాయణుని కూడా దర్శించుకుంటూ ఉంటారని ముక్తికోపనిషత్ స్పష్టంగా చెప్తోంది. ఇంత వివరణాత్మకంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, సాక్షాత్తు దైవాంశ సంభూతుడైన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు కూడా అలా ఉపనిషత్తుల్లో చెప్పిన విధంగానే నిరంతర ధ్యానంతో, భక్తితో ఆత్మను ఆ పరమాత్మలో లీనం చేస్తూ ఆ పరమాత్మను స్వయంగా తన కళ్లతో దర్శించుకునేవారు అని సుబోధకమయ్యేందుకే. ఇందుకు అనేక సాదృశ్యాలు కూడా ఉన్నాయి. శ్రీ వెంకయ్యస్వామి వారు అగ్నిగుండం వేసుకుని కూర్చుని ఓం నారాయణ ఆదినారాయణ అనే దివ్య మంత్రాన్ని జపిస్తూ తంబూర నాదాన్ని అందులో లీనం చేస్తూ మనసును ఆ పరమాత్మలో లయం చేస్తూ ఎప్పుడూ ఆకాశంపైనే చూపు నిలిపేవారు. అదిగో అక్కడ దేవతలు కనిపిస్తుండ్లా అయ్యా అని భక్తులతో పలుసార్లు అనేవారు కూడా. అయితే భక్తులు ఆకాశం వైపు చూస్తే అక్కడేమీ కనిపించేది కాదు. కానీ స్వామివారు మాత్రం ఆకాశం వైపే అలాగే చూపు నిలిపేవారు. అయ్యా, దేవతలు మనవైపే చూస్తుండ్లే అయ్యా అని కూడా అనేవారు. అందరూ అగ్నిగుండం వద్దకు వచ్చి నిలిచారయ్యో అనేవారు ఒక్కోసారి పెద్దగా. నెల్లూరు రంగనాయకుల స్వామితో మాట్లాడి రావాలయ్యో అను, పెంచల స్వామికి అడ్డంకులొచ్చాయి, వెంటనే వెళ్ళి తీర్పు చెప్పాలయ్యో అని ఇలా మాట్లాడుతుండేవారు స్వామివారు. అయితే భక్తులకు అవేవీ అర్థమయ్యేవి కాదు. అంతేకాదు, స్వామి మీరు రోజూ మాట్లాడే మాటల్లో కోట్లు, పడిగలు, రాసులు, మణుగులు అంటుంటారు కదా, అవన్నీ మాకేమీ అర్థం కావడం లేదు స్వామి అని భక్తులు చెప్తే, అయ్యో, అవన్నీ పదోచూపు లెక్కలే అయ్యా అనేవారు స్వామివారు. పదోచూపు అంటే ఆ దేవుడి చూపని స్వామివారి అర్థం. అంతేకాదు, దైవజ్ఞానం కలవారికే ఇలాంటివి అర్థమవుతాయని కూడా అందులోని అంతరార్థం కావచ్చు. ఇవన్నీ లోతుగా ఆలోచించి గ్రహించాల్సిన విషయాలు. అర్థం చేసుకుని తరించిన వారు ధన్యులు. భగవత్స్వరూపినిగా అవతరించిన అవధూత స్వామి అత్యంత సామాన్యంగా జీవిస్తూ సమాజంలో తాను అందరి మానవుల్లాగానే గోచరిస్తూ ఉండేవారు. భక్తులకు, ఆశ్రితులకు వారి వారి బాధలు రూపుమాపడమే ధ్యేయంగా జీవించేవారు. లోక కళ్యాణమనే కర్తవ్య నిర్వహణలో ఎల్లవేళ్లా నిమగ్నమై ఉండేవారు. ఎల్లప్పుడూ భగవంతుని ధ్యానంలోనే ఉంటూ ఓం నారాయణ ఆదినారాయణ అనే మహామంత్రాన్ని జపిస్తూ సర్వకాల సర్వావస్థల్లోనూ నిశ్చల మనస్కుడై నిగూఢంగా ఉండేవారు. పవిత్రమూర్తికి ప్రణామాలు అనే ఈ పంతొమ్మిదవ అధ్యాయంలోని చివరి భాగాన్ని వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.